ఇప్పుడంతా సోషల్ మీడియా తెరిస్తే ఒకే పేరు వినిపిస్తోంది, 3I ATLAS. కొంతమంది అంటున్నారు ఏలియన్ ఆబ్జెక్ట్ అని, మరికొంతమంది భూమికి ప్రమాదం అంటున్నారు. కానీ ఈ వీడియోలో భయం కాదు, నిజం మాత్రమే చెప్తాను. 3I ATLAS అంటే ఏమిటి? ముందు ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఇంటర్స్టెల్లర్ ఆబ్జెక్ట్ అంటే మన సూర్య కుటుంబానికి చెందని వేరే నక్షత్ర వ్యవస్థ నుంచి వచ్చే వస్తువు. ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు అధికారికంగా రెండు మాత్రమే కన్ఫర్మ్ చేశారు. 1 Key Cap 1I Oumuamua 2017, 2 Key Cap 2I Borisov 2019. అయితే 3I ATLAS ఎక్కడ నుంచి వచ్చింది? ATLAS అనేది ఒక అడ్వాన్స్డ్ టెలిస్కోప్ సిస్టమ్. ఇది ప్రతిరోజు వేల సంఖ్యలో అన్నోన్ ఆబ్జెక్ట్స్ని గుర్తిస్తుంది. వాటిలో కొన్ని చాలా వేగంగా వింత దారిలో కదులుతుంటాయి. అప్పుడు ఇనిషియల్ రిపోర్ట్స్లో ఇంటర్స్టెల్లర్ క్యాండిడేట్ అని పిలుస్తారు. కానీ తరువాత డీటెయిల్డ్ అనాలిసిస్ చేస్తే చాలా వాటిని నార్మల్ కామెట్ లేదా ఆస్టరాయిడ్గా క్లాసిఫై చేస్తారు. ఆఫీషియల్ కన్ఫర్మేషన్ ఉందా? ఇక్కడే అసలు ముఖ్యమైన పాయింట్. ఇప్పటి వరకు నాసా గాని, ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనియన్ IAU గాని 3I అట్లాస్ని అధికారికంగా కన్ఫర్మ్ చేయలేదు. అంటే ఇది ఇప్పటికీ స్పెక్యులేషన్ స్టేజ్లో మాత్రమే ఉంది. ఏలియన్ రూమర్స్ నిజమా? Alien technology, UFO, earth attack అనే మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కానీ సైన్స్ చెప్పేది ఒకటే, ఇప్పటి వరకు ఏలియన్ ప్రూఫ్ ఏదీ లేదు. ఓముయముయా టైంలో కూడా ఇలానే రూమర్స్ వచ్చాయి. కానీ తర్వాత న్యాచురల్ స్పేస్ ఆబ్జెక్ట్ అని ప్రూవ్ అయింది. భూమికి ప్రమాదమా? స్పష్టంగా చెబుతున్నా, లేదు. ఈ రకమైన ఆబ్జెక్ట్స్ భూమికి దగ్గరగా రావు, కేవలం మన సౌర కుటుంబం గుండా దాటిపోతాయి మాత్రమే. ఈ విషయం మనకి ఒక లెసన్ చెబుతుంది. వైరల్ న్యూస్ అన్నింటినీ బ్లైండ్గా నమ్మకండి. ఫియర్ కంటే ఫ్యాక్ట్ ముఖ్యం. సైన్స్ స్లోగా ప్రూవ్ చేస్తుంది, కానీ అబద్ధాలు వేగంగా పాకుతాయి. కాబట్టి ఈ రోజు వరకు 3I ATLAS ఒక కన్ఫర్మ్డ్ ఇంటర్స్టెల్లర్ ఆబ్జెక్ట్ కాదు. భయం వద్దు, ఫ్యాక్ట్ తెలుసుకోండి. ఇలాంటి ట్రూత్ FactCheckTelugu videos కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.